INB న్యూస్కి స్వాగతం. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ జింకల నాగేశ్వరరావు యాదవ్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, అణగారిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా కలిసికట్టుగా పోరాడి రాజ్యాధికారం సాధిస్తేనే బడుగు బలహీన వర్గాలకు కావలసిన ప్రతిఫలాలు అందుతాయని, అందుకు అనుగుణంగా తాను కూడా సహాయ సహకారాలు అందించాలనుకుంటున్నానని, మాచర్ల నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాలు ఏకమై కలిసికట్టుగా రావాలని, అప్పుడే రాజ్యాధికారం సాధించుకోగలమని, రాబోయే కాలంలో తన కార్యాచరణ సిద్ధం చేసుకొని ఏ పార్టీలో ఉంటే రాజ్యాధికారం సాధించగలమో తన అనుచరులతో ఆలోచించుకొని ముందుకు సాగుతానని తెలియజేశారు.
మాచర్ల నియోజకవర్గ ప్రజలకి బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ జింకల నాగేశ్వర యాదవ్ నమస్కారాలు చేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి INB TV వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు మాచర్లలో జరుగుతున్న పరిస్థితుల గురించి ఈ రోజున మీ అందరికీ వివరించాలని చెప్పిన ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను. గత 40 సంవత్సరాల నుంచి నేను వైద్య వృత్తిలో ఉంటున్నాను. వైద్య వృత్తిలో ఉండి గుంటూరు నుంచి 7 డాక్టర్లు పిలిపించి బడుగు బలహీన వర్గాల వారికి కూడా ఉచిత వైద్య సేవలు అందించిన కాలం కూడా ఉంది. అలాగనే గత 20 సంవత్సరాల నుంచి కూడా బీసీ సంక్షేమ సంఘంలో పనిచేస్తూ ఉభయ రాష్ట్రాలు ఉన్నప్పుడు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో మరి నేను రాష్ట్ర సెక్రటరీగా పనిచేశాను. ఆ తరువాత మళ్ళీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు కె శంకర్రావు గారి నాయకత్వంలో మరి నేను జనరల్ సెక్రటరీగా, ఈ రోజున మరి ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బీసీ కార్యక్రమాలలో ఒక అమ్మాయిని బస్సులో ఇబ్బంది పెడితే వెల్దుర్తిలో ఆ ఇబ్బంది పెడుతుంటే అమ్మాయి ఉరేసుకుని చనిపోతే బీసీ కార్యక్రమం ద్వారా రాయపాటి సాంబశివరావు గారిని పిలిపించి ఆ కుటుంబానికి 25,000 రూపాయల అప్పటికప్పుడు డబ్బులు ఇప్పించి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి మా బీసీ నాయకత్వంలో ఆ రోజు చేశాము. అలాగనే తుమ్మూరుగూడలో ఒక మైనర్ బాలికని రేప్ చేస్తే వారి కోసం మరి మాచర్ల బస్టాండ్ దగ్గర అందరూ యాదవ సామాజిక వర్గం, బీ సామాజిక వర్గంతో కూడా ధర్నాలు చేసి ఆ కుటుంబానికి సహాయం అందించడం జరిగింది. ముటుకూరులో రజకులని గ్రామ బహిష్కరణ చేస్తే మరి వారి కోసం మరి నేను బీసీ నాయకుల్ని పిలిపించి పెద్దలతో, ఆ గ్రామం పెద్దలతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది. గన్నవరంలో ఒక స్థలం ఆక్రమిస్తే మరి అక్కడ కూడా మరి ఆ కుటుంబానికి ఆ స్థలం ఇప్పించడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ కొత్తూరులో జరుగుతున్న కార్యక్రమంలో మరి గుంటూరు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నప్పుడు ఆ రోజు విడదల రజనీ గారు మా బీ సంక్షేమ సంఘంలో కార్యవర్గంలో పనిచేస్తుంది. మాతో పాటు ఆవిడ కూడా కలెక్టరేట్ దగ్గర ధర్నాలో కూర్చొని కలెక్టర్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి 5 లక్షలు ఎక్స్గ్రేషన్ ఇప్పించడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి మాచర్లలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం లేదని చెప్పి భావించి ఆ రోజు మాచర్లలో ఉన్నటువంటి బీసీ డాక్టర్స్ తోటి మా బీసీ లో పనిచేస్తున్నటువంటి నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఈ రోజున 27% మరి బీసీలకి విద్యా ఉద్యోగాలు అవకాశం వస్తున్నటువంటి మనకి ఈ రోజున బివి మండల్ గారి విగ్రహం కూడా వేయాలనే ఉద్దేశంతో నేను 1 లక్ష రూపాయలు విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని నేను అనుకున్నాను. ఇన్ని చేయాలనుకుంటున్నా కూడా బీసీ ఉద్యోగస్తులు కానీ బీసీ వ్యాపారస్తులు కానీ ఈ కార్యక్రమానికి ఫోన్లు చేస్తే 20 మంది రావడం కూడా కనా కష్టమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజున ఎన్నో ఉద్యమాలు చేశాం, ఎన్నో ప్రయత్నాలు. నేను ఆ రోజున మరి ప్రజారాజ్యం పార్టీలో ఎవరు అడగలేదు, బీసీ నాయకుడిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పిన ఆ రోజున నాకు టికెట్ రాకపోయినా కూడా అతను ఓడిపోయిన తర్వాత నాకు ఇన్ఛార్జిగా 2 సంవత్సరాలు ఇచ్చారు. మాచర్ల చిరంజీవి గారిని రప్పించాను, దాని బ్రహ్మాండ కార్యక్రమాన్ని చిరంజీవి గారితో చేశాను. అలాగనే మరి ఉప ఎన్నికలు వచ్చినప్పుడు, కాంగ్రెస్ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు బీసీలకు ఇస్తామని చెప్పారంటే ఆ రోజు ఆర్ కృష్ణయ్య గారితో రికమెండేషన్ చేయించాను, చిరంజీవి గారితో రికమెండేషన్ చేయించాను. ఆ రోజున బొత్స సత్యనారాయణ గారు అప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడు. టికెట్ ఇచ్చేసరికల్లా మరి రఘువీరారెడ్డి గారు వచ్చారు. వారి దగ్గరకు వెళ్ళినప్పుడు నాగేశ్వరరావు గారు మాచర్ల ఎమ్మెల్యే టికెట్ మీదేను, మీరు క్యాన్వా చేసుకోమని చెప్పి నాకు చెప్ప సందర్భంలో మరుసటి రోజున విజిలెన్స్ వాళ్ళు వచ్చి కూడా నా పుట్టుపూర్వపత్రాలు తీసుకొని వెళ్ళిపోయారు. టికెట్ నాదన్నారు. 5 రోజులు ఏం జరిగిందో కిరణ్ కుమార్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను కూడా మాచర్ల నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడు రాజ్యాధికారం సాధించాలనే భావంతో నేను బీసీ ఉద్యమం నడుపుకుంటూ మరి ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో మేము బీసీలను మనం మొత్తం కూడా ఎన్ని కులాలు ఉన్నాయని చెప్పంటే సుమారుగా 28, 32 కులాలు ఉన్నాయని చెప్పని మేము తీసుకోవడం జరిగింది. ఎక్కువగా మేధ కులాలైనటువంటి యాదవులు కానీ, ఒడేరాజులు కానీ, గౌడస్ కానీ, ముదిరాజులు కానీ, మరి పెరిక సామాజిక వర్గం కానీ, రజక సామాజిక వర్గాన్ని కలుపుకొని పోతే 1,50,000 మంది మరి బీసీ ఓట్లు ముస్లిమ్స్తో కలుపుకుంటే 1,50,000 మంది మరి మాచర్ల నియోజకవర్గంలో ఓటింగ్ ఉంది. ఇంత ఓటింగ్ శాతం ఉన్న మాచర్ల నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఒక నట్టు కృష్ణ గారు మాత్రం ఎమ్మెల్యేగా చేయగలిగారు. అప్పటి నుంచి కూడా ఏ బీసీ నాయకుడికి కూడా మరి ఎమ్మెల్యే టికెట్ రావడం జరగలేదు. ఎన్ని రోజులు మనం బీసీ ఉద్యమాలు చేస్తున్నా కూడా ఒక పోలీస్ స్టేషన్కి పోయినా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఎక్కడికి పోయినా కూడా ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక కార్యకర్త ఉద్యమాన్ని పట్టుకున్నా కూడా నా బీసీ సోదరులకి అణగారినటువంటి బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల వారికి కూడా నేను సహాయ సహకారాలు చేయాలని చెప్పని తలంపుతూ ఉన్నాను. కాబట్టి ఈ రోజు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రాజ్యాధికారం లేని మనం ఏ పని చేయలేము. రాజ్యాధికారం మనకు రావాలంటే అన్ని కులాలతో కలుపుకొని బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలతో కలుపుకొని పోయి మనం రాజ్యాధికారం సాధించిన నాడే బడుగు బలహీన వర్గాల వారికి కూడా సహాయ సహకారం అందిస్తామన్న ఆలోచనతోటి నేను ఈ రోజున నిర్ణయం తీసుకున్నాను. రేపు రాబోయే కాలంలో మరి నా కార్యాచరణ మరి ఏ పార్టీ పరంగా మనం రాజ్యాధికారం సాధిస్తామని చెప్పి నా అనుచరులతో ఆలోచించుకొని నేను సుమారుగా మరి ఒక 40 గ్రామాలలో నాకు బంధువర్గం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైద్యపరంగా అందరితో పరిచయాలు ఉన్నాయి. కాబట్టి అందరితో సంప్రదించి రాబోయే కాలంలో మరి ఒక రాజ్యాధికారాన్ని సాధించే దిశగా నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. బీసీ కార్యక్రమాలలో ఎవరైనా సరే ఇంతమంది ఉన్నారు. ఈ రోజున జ్యోతిరావు పూలే విగ్రహం చిన్న రిపేర్ వస్తే అది చేయటం నేను ఎప్పుడో చేయించేవాడిని, కానీ ప్రజల్లో స్పందన కలుగుద్ది అని చెప్పిన ఉద్దేశంతో చూస్తున్నాను. ఎవడు పట్టించుకునేవాడు లేడు. ఆయన వర్ధంతులు కానీ పుట్టిన కార్యక్రమాలు చేస్తే 100 మంది ఫోన్ చేస్తే 5 కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మీటింగుల్లో మాత్రము మేము బీసీలు రాజ్యాధికారం కావాలని చెప్పని ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. కార్యాచరణలోకి వచ్చేసరికి ఎవడు ముందుకు రాని పరిస్థితి. ఇలా ఎంతకాలం మనం ఈ బీసీలు ఇలా బానిసలుగా బతుకుతారని చెప్పని మీరు ఒకసారి మీరు ప్రశ్నించుకోవాలని చెప్పని అంటున్నాను. ఎంతమందో ఈ రోజున బివి మండల్ గారు ఆ రోజున విపి సింగ్ గారితో పోరాడి 27% రిజర్వేషన్ మన బీసీల కోసం విద్యా ఉద్యోగ అవకాశాలు ఇస్తే అసలు ఆ బీబీ మండలి ఎవరనేది కొంతమంది తెలియని పరిస్థితి. మరి అలాంటిది ఆ బీబీ మండల్ గారి విగ్రహం వేస్తామని చెప్పారంటే ముందుకు రాని పరిస్థితి. కాబట్టి మనలో స్పందన రావాలి. చదువుకున్న వాళ్ళు మన బీసీలలో ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా మనకి రాజ్యాధికారం ఉంటేనే ఆ పని చేయగలుగుతాం. కానీ లేదంటే మనం ఏ పని చేయాలన్నా కూడా ఎక్కడికో వెళ్ళాలి, వాళ్ళందరినీ పొగడాలి. ఆ పొగుడుకున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనది చేస్తారు, లేకుంటే చేయరు. కాబట్టి ఎప్పటికైనా జ్ఞానం కలిగి మనం మరి ఈ రోజుగా మన బీసీలంతా ఏకమైపోయి ఎస్సీ మైనార్టీ వర్గాలందరినీ కలుపుకొని పోతేనే మనకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వచ్చినాడే మనం ఏ పని చేస్తామని చెప్పని భావిస్తూ మాచర్ల నియోజకవర్గ ప్రజలకు మరొకసారి మనవి చేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా మనవి చేసుకుంటూ ఈ INB TV వారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.